సార్ సైడ్ సార్ కొంచెం మీరు.
సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమీచ్చు కుమ్మరివి, సారే పైనున్న మంటినయ్యా, సరి అయిన పాత్ర చేయుమయ్యా సర్వేశ్వర.
79వ పాట, భజన చేయుచు భక్త పాలక
నేర్పినావు భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక, భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. ఎంత ప్రేమ వృజనములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందును భజన చేయుచు
ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుము. చిన్న ప్రార్థన చేద్దాం. ఈ వాక్యము ద్వారా ప్రభువు మనల్ని దర్శించినట్లుగా. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నీ మహాదయా సంకల్పమును బట్టి ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధానములో ఘన కీర్తి శేషులు
చేరదీసి బ్రోచినావు పడిన నా
జ్ఞాపకం మరువరాని మరపురాని జ్ఞాపకముగా నిలబెట్టినందుకు నిన్ను స్తుతిస్తున్నాను దేవా, స్తోత్రం. రక్షించబడతారో వారు ఆత్మీయ విశ్రాంతి యొక్క తొలి రుచిని చూస్తారు. ఆయన ఎన్నో సత్కార్యములు చేశారు. డాక్టర్ వైఎస్ఆర్ గారి జీవితంలో ఈ భూమి మీద విశ్రాంతి మొదలై దైవ సన్నిధిలో ఎప్పటికీ కూడా లోపము లేని విశ్రాంతి పొందుచున్నారు. ఆయన నడవడికలు, ఆయన యొక్క గుణశీలము. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ధైర్యమును విడిచిపెట్టకుడి. మనకి ఖచ్చితంగా ఉండాలి. అంటే ఖచ్చితంగా బహుమానం దొరుకుతుంది. ఏం 1949లో భూమి మీదకి ఆయన వచ్చిన నాటి నుండి 2009 మీ పిలుపు అందుకుని వెళ్ళిన దగ్గర తర్వాత కూడా నాటికి నేటికి ఏ నాటికి కూడాను ప్రభువా, ప్రియులు డాక్టర్ ys రాజశేఖర రెడ్డి గారి యొక్క అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను తండ్రి, వారి అందరినీ మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. వారందరినీ పేరు పేరున మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని దీవించండి తండ్రి. వారి కుటుంబం మాత్రమే కాకుండా ఆ కుటుంబాన్ని ఆజన్మాంతం ప్రేమిస్తూ అభిమానాన్ని ఇంకనూ చూపటానికి ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రభా నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. గ్రామ గ్రామాన పల్లె పల్లెలు పట్టేటట్లుగా తండ్రి ఎప్పటికీ కూడా తండ్రి ప్రభా నాయన స్థలమందు చేయబడు ప్రార్థన మీద మీ కనుదృష్టి ఉందని నేను విశ్వసిస్తున్నాను. మీ కనికరము తోడుగా ఉంచండి. వాత్సల్య సంపూర్ణుడా నీ ప్రియబిడ్డలను బలపరచండి. ఈ దినం ప్రపంచవ్యాప్త అన్యోన్య సహవాసము, నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకును ప్రత్యేకంగా కీర్తిశేషులు సాక్షి శేషులు అనేటువంటి డాక్టర్ వైఎస్ఆర్ గారి గారి కుటుంబీకులు యావన్ మందికిని వారిని అభిమానించే ప్రతి జీవితాలకు సదా తోడై ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనములు. Thank you so much. Thank you.
Johar YSR, Johar YSR, Amar రహే ys రాజశేఖర రెడ్డి గారు, అమర్ రహే డాక్టర్ ys రాజశేఖర గారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ys రాజశేఖర గారు, అమర్ రహే రాజశేఖర గారు.
మహానుభావులు అంతా ఉన్నారు.
కొంచెం సెల్ ఫోన్ కొంచెం పక్కన రండి.
చెరుగురు.
వెనక్కి రండి, మా లెవెల్కి రండి, మా లెవెల్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి 15వ వర్ధంతి. రాజశేఖర్ రెడ్డి గారు మన మధ్య నుంచి వెళ్ళిపోయి అప్పుడే 15 సంవత్సరాలు అయిపోయింది. కేవలం 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి రాజశేఖర్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి రెండు చేతుల్లా రెండు కళ్ళలా పరిపాలన సాగిస్తే రాష్ట్ర ప్రజలంతా ఎంతగానో ప్రేమించారు రాజశేఖర్ రెడ్డి గారు. వాళ్ళ ప్రేమకు పరిమితం లేదు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ బాధ భరించలేక, ఆ నిజం జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు 700 మంది చనిపోవడం జరిగింది. ఇక ఎంత గొప్ప నాయకుడో రాజశేఖర్ రెడ్డి గారు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. రాజశేఖర్ రెడ్డి గారికే కాదు, ఈరోజు ఆ కుటుంబాలందరికీ ఎంతమంది అయితే రాజశేఖర్ రెడ్డి గారు వెనకాలే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ నివాళులు అర్పిస్తుంది. కానీ ఈరోజు ఒక్కసారి వెనక్కి ఆలోచన చేస్తే అసలు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు ఏమిటి, తన ప్రజల కోసం ఎంత తప్పించారో రాజశేఖర్ రెడ్డి గారు. ఒక జలయజ్ఞమైనా, ఒక ఆరోగ్యశ్రీ అయినా, ఒక ఫీజు రీయింబర్స్మెంట్ అయినా, ఇందిరమ్మ ఇళ్ల పథకమైనా, ఇలాంటివి ఎన్ని, రుణమాఫీ అయినా, ఇలాంటివి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి పాలకులు ఎందుకు లేరు? మళ్ళీ అలాంటి పాలన ఎందుకు లేదు?
మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలైంది. 10 సంవత్సరాలు సామాన్యమైన కాలం కాదు. It's a considerable time. ఎంతో జరిగిండొచ్చు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలలోనే ఎంతో జరిగింది, ఎంతో అభివృద్ధి, ఎంతో సంక్షేమం చేశారు. కానీ 10 సంవత్సరాలు అయినా కూడా మన రాష్ట్రం ఎక్కడ మొదలైందో ఇప్పటికీ కూడా అక్కడే ఉంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. అభివృద్ధి జరగలేదు, ప్రత్యేక హోదా రాలేదు. కనీసం ఈ జిల్లాలో మాట్లాడుతున్నాం కాబట్టి కనీసం ఈ జిల్లాకు kadapa స్టీల్ ఫ్యాక్టరీ రాజశేఖర రెడ్డి గారి కల అది కూడా నెరవేరలేదు. రాజశేఖర రెడ్డి గారి వదిలి వెళ్ళిపోయిన జలయజ్ఞంలో మిగిలిపోయిన ప్రాజెక్టులు అటు చంద్రబాబు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరూ విస్మరించారు. ఆరోగ్యశ్రీ అయితేనేం, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేం ఎవరికీ ధ్యాస లేదు. అందరూ నీరు గారుస్తున్నారు. kadapa స్టీల్ ఫ్యాక్టరీ, kadapa నుంచి ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు kadapa స్టీల్ ఫ్యాక్టరీని 5 సంవత్సరాలలో సాకారం చేయలేకపోయారు. ఏ బీజేపీ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. మరి ఇదే నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం? ఒకసారి అధికారం ఇచ్చిన ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఏమిటి, మహానాయకుల ఆశయాలు ఏమిటి అని పాలకులు ఆలోచించాలి, మేలు చేయడానికి ప్రయత్నించాలి. మా వరకైతే కాంగ్రెస్ పార్టీ తరఫున మాటిస్తున్నాం, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి కలను నెరవేర్చే దిశగానే రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డైనా కాంగ్రెస్ పార్టీ అయినా పనిచేస్తుందని రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులందరికీ మరొకసారి మాటిస్తున్నాం.
మేడం విజయవాడలో వరదలు వచ్చి చాలా
ఈ ఫ్లడ్స్ అనేది అసాధారణ పరిణామం. గత 20 ఏళ్ళగా ఎప్పుడు జరగలేదు అని అంటున్నారు. మరి ఇంత గొప్ప విపత్తు ఫోర్సీ చేయలేకపోయారా? ఫోర్కాస్ట్లు చూడలేకపోయారా? వార్నింగ్లు ఇయ్యలేకపోయారా? ఇంత విపత్తు జరిగింది, మొత్తం అంతా కాపాడడం సాధ్యం కాకపోయినా ఏ మటుకు వీలైనా ఆ మేరకైనా ఏమైనా ముందే చేసుండొచ్చునా? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. ఇంత గొప్ప విపత్తు వస్తుందని ప్రజలెవరూ ఊహించలేదు. కాబట్టి వాళ్ళకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా నేషనల్ డిజాస్టర్ రిలీఫ్ కింద ఏది అవసరమైతే, బలగాలైతే ఏమీ లేకపోతే రిసోర్సెస్ అయితేనేమి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ నాయకుడు ప్రజలకు అండగా నిలబడతామని మాటిస్తున్నాం. మేము ఏ మేరకు సాయం చేయగలిగినా ఆ మేరకు చేస్తాం. అందరూ విల్లింగ్గా ముందుకు రావాలి, ఆదుకోవాలని మరొకసారి ఈ సందర్భంగా thank you.
Prakasam gate ఒక్కసారి ఎత్తడం వల్లే ఈ ప్రమాదం కొంచెంది. ఎక్కువ మునిగిపో లోతట్టు ప్రాంతాలన్నీ మునిగి.
I don't know the technicalities yet, చూడాల.